శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కొటాల గ్రామం కొటాల పాతూరు కోటలో వెలిసిన శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయం పురాతన కాలం నాటిది. సుమారు ఎనిమిది వందల సంవత్సరాలకు పైన చరిత్ర కలిగిన ఈ చెన్నకేశవ స్వామి ఆలయ పునరుద్ధరణ కోసం కొటాల ఆలూరి కుటుంబంలోని ప్రముఖులు ఆలూరి మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు, వారి కుటుంబీకులు కంకణం కట్టుకున్నారు.
ఇది బోర్డు నుంచి పదకొండు.
ఆలయం జీర్ణోద్ధరణ అభివృద్ధిలో భాగంగా చిత్తూరు దేవాదాయ శాఖ స్థపతి దుర్గాప్రసాద్ ఈరోజు అనగా తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొలతలు తీసే కార్యక్రమాన్ని నిర్వహించారు.
సరే పట్టండి. ఎంత
కొటాల, బండ్రేవు, మందలవారిపల్లి, ఆర్ఎన్ తండా, జుంజురుపెంట, గోపిదిన్నె తదితర ప్రాంతాల ప్రజల సహకారంతో పాటు దేవాదాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఈ ఆలయం జీర్ణోద్ధరణ చేసి గతంలో ఎలా ఉందో అలాగే నిర్మించేందుకు కొలతలు చేపట్టారు
పదించిగా కిందికి పట్టుకోండి, భీమ్ లెవెల్ పట్టుకోండి.
అందరూ స్వామి చెప్పేది
దేవాదాయ శాఖ స్థపతి దుర్గాప్రసాద్. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల భక్తులు, ప్రజలు, ఆలూరి మంజునాథ స్వామి, సిటిఎం రెడ్డి ప్రసాద్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఇది మీకు అందు అందు అందుతుంది.
ఓం శ్రీ చెన్నకేశవ స్వామియే నమో నమః. కొటాల పాతూరు కోట శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంతో పాటు అప్పట్లోనే సాధుగొండపై మలిచోళ రాజులు శ్రీ సాధుమల్లికార్జున స్వామివారి ఆలయాన్ని నిర్మించి చరిత్రకెక్కారు.
అందరేనా?
శ్రీ చెన్నకేశవ స్వామివారి ఈ ఆలయం మరియు సాధుగొండపై వెలసిన శ్రీ సాధుమల్లేశ్వర స్వామివారి పురాతన ఆలయం రెండూ ఒకేసారి ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించినవి.
ఆడ కొద్ది తోవి తోగితే తెలుస్తుంది.
గడ తీసుకో లేదా
దేవాదాయ శాఖ స్థపతి దుర్గాప్రసాద్ స్వామి.
ఎక్కడ తోగాలి స్వామి చెప్పండి.
ఈ పక్క ఒకటి ఇట్లా ఏడన్నా
ఎక్కడ
ఏడ
కొంచెం కొంచెం.
హైట్ తెలిసే వరకు అంతే.
ఊరికి.